తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Ankama Rao గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా శాన్వి గారు.
ఇప్పుడు చూసుకుంటే సార్, మన ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. ఆల్రెడీ జనసేనకి 24 సీట్లు ఇచ్చారు, ఆ విషయం తెలిసిందే. మరి బీజేపీకి కూడా 5 నుంచి 6 సీట్లు ఇచ్చినట్టు వార్తలు వచ్చాయి. మరి ఈ రోజు janasena party అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారు తనకున్న కొన్ని సీట్లని త్యాగం చేశారు అని వినిపిస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
నిజమమ్మా, ఈరోజు చూసుకుంటామంటే నిజంగా అభినందించాలి. పవర్ స్టార్గా పేరున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతూ ప్రజలకు ఏదో చేయాలనే తలంపుతోటి రాజకీయాల్లో అడుగుపెట్టి 2014లో ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అయితే విభజిత రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఉంటారని భావించి ఆయనకు మద్దతు తెలపటం, ఆ రోజు భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ముగ్గురు కలిసి ప్రయాణం చేసినా ఆయన పోటీగా దూరంగా ఉండి ఓట్లు చేల్చకూడదనే దృక్పథంతో ఆ రోజు మద్దతు తెలిపారు. విజయవంతంగానే ఆ రోజు వాళ్ళ ముగ్గురి కలయిక విజయవంతమైంది. తిరిగి మళ్ళీ 2019లో ఆయన విభేదించిన ఈరోజు 2024లో ముగ్గురు కలిసి మళ్ళీ ప్రయాణం చేస్తున్నారు. గతానికి చాలా భిన్నమైంది ఇది.
అవును.
గతంలో ఆయన ఆవేశపరుడుగానే చూసాం మనం. ఈరోజు ఆయన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుగానే ప్రకటించడం కూడా జరిగింది. గత 2 సంవత్సరాలు, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత 2 సంవత్సరాల క్రితమే ఆయన ఇప్పడంలో చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మార్చి 14 అంటే ఇంకా 2 రోజులకి ఆ రోజు చాలా వివరంగా చెప్పడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా నేను చేయనివ్వను, ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి కొనసాగించే అవకాశాన్ని నేను కలగజేయను, దానికోసం నేను శ్రమిస్తాను, అందరినీ ఏకం చేస్తానన్న మాట ప్రకారమే ఈరోజు నిజంగానే అతను చేసిన త్యాగాన్ని అభినందించాలి, గౌరవించాలి. అంటే ఇక్కడ నాకు కనిపిస్తుంది ఏంటంటే నాయకుడిగా ఎదగాల్సిన లక్షణాలు చాలా స్పష్టంగా ఇప్పుడు ఆయనలో నాకు కనపడతా ఉన్నాయి. ఆవేశం లేదు, ప్రతిదీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాడు. సహజంగానే తనకిచ్చిన ఇప్పుడు సీట్లు ఇంకా ఎక్కువ కావాలని కొట్లాడే ఈ రోజుల్లో తనకిచ్చిన సీట్లు కూడా త్యాగం చేసేసి పొత్తు ధర్మాన్ని ఎక్కడ విచ్ఛిన్నం కాకూడదనే విషయంతో అటు చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవాన్ని, ఆ పార్టీ పరిస్థితిని గౌరవిస్తూ, అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి మధ్య అనుసంధానకర్తగా ఉండే ఆయన భారతీయ జనతా పార్టీకి ఈరోజు ముగ్గురు కలిసి ప్రయాణం చేస్తున్నారు అంటే మాత్రం నిస్సందేహంగా ఆ కృషిలో సింహభాగం కాదు, ఎక్కువ భాగం ఆయనకే, పవన్ కళ్యాణ్ గారికి చెందుతుంది. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. నిజంగా ఈరోజు ఎవరన్నా త్యాగం చేశారనుకుంటే నిస్సందేహంగా ఆయనే కనపడుతున్నాడు మనకి. 24 స్థానాలు ఆయనకి ఇచ్చిన తర్వాత శాసనసభ స్థానాలు 3 మళ్ళీ తిరిగి భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే 3 లోక్సభ స్థానాలు ఇస్తే ఒక స్థానం కూడా భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం కూడా జరిగింది. అంటే 2 స్థానాలతోటే ఆయన సరిపెట్టుకుంటున్నాడు లోక్సభకి. 21 మాత్రమే శాసనసభకు ఈరోజు పోటీ చేస్తున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఇంకొక స్థానం అదనంగా వాళ్ళకి ఇచ్చేసి 6-10, మొన్నటిదాకా ఏమనుకున్నారంటే 6-6, ఇప్పుడు 6-10 అయింది. ముందైతే 5-6, దాన్ని పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేశారు కాబట్టి 6-6 అనుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ 3 స్థానాలు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ 1 ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంటే సహజంగానే ఇలాంటి విషయాల్లో పొత్తుల విషయంలో ఈ సీట్ల విషయంలోనే చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం. కానీ అలాంటి ఇబ్బందులు కూడా అధిగమించి సుదీర్ఘంగా 8.5 గంటల పాటు పొత్తు కుదిరిన తర్వాత ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలని చెప్పని వాళ్ళని తృప్తికరంగా సంతృప్తికరంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఒప్పించి మెప్పించి ముందుకు తీసుకెళ్ళిన విధానంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా అభినందించాలి. రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని గెలుపోటముల కంటే కూడా రేపు జరిగే పరిణామాలు కనుక చూసుకుంటా ఉంటే కేంద్రంలో అధికారంలోకి ఎటు భారతీయ జనతా పార్టీ రాబోతుంది కాబట్టి కేంద్రాంతో సైజుతోటి రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న విధ్వంసాన్ని, నష్టాన్ని తిరిగి మళ్ళీ అలాంటి పరిస్థితులు కాకుండా గాడిని పెట్టాలి అంటే కేంద్ర సహాయ సహకారాలు చాలా అవసరం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
అవును.
చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కేంద్రం సహాయం కనుక లేకపోతే మిగిలిన రాష్ట్రాలు ఇవ్వా, మనం ఎందుకు పాలేవు అని చెప్పని భావిస్తున్నారు. కేరళ ఉదంతం తీసుకోండి, పశ్చిమ బెంగాల్ ఉదంతం తీసుకోండి, వాళ్ళు పోరాడి గెలిచి ఏం సాధిస్తున్నారు, ఎంత అభివృద్ధిగా తీసుకెళ్తున్నారు. అది కాదు కదా ఈరోజు ప్రజలకు కావాల్సింది.
అవును.
ఈరోజు ప్రజల పరిస్థితి, జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అంటే ఆర్థికంగా వాళ్ళు పరిపుష్టిగా ఉండాలి కదా, వాళ్ళకి అవకాశాలు ఉండాలి కదా, పనులైతే దొరకాలి కదా. ఆ పనులు దగ్గర గత 5 సంవత్సరాలు చూసుకుంటే 2014 నుంచి 2019 వరకు అమరావతి నిర్మాణం చేపట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా పనులు దొరికినాయి, ఎంతమందికి ఉపాధి దొరికింది, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి అని చూసుకుంటా ఉంటే ఆ రోజు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నారు కదా. 1999 నుంచి 2004 వరకు ఆ రోజు కేంద్రం వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, ఎన్డీఏకి ఈయన చంద్రబాబు నాయుడు కన్వీనర్గా, మరి ఆ రోజు నిర్వహించినటువంటి కార్యక్రమాల వల్ల ఈరోజు ఉమ్మడి రాష్ట్రం ఎంత అభివృద్ధి సాధించిందో ఒకసారి కనుక పరిగణలో తీసుకుంటే, ఆ తర్వాత జరిగిన పరిణామాలను కనుక పరిగణలో తీసుకుంటా ఉంటే కేంద్రం యొక్క ఆవశ్యకత ఏంటో మనకు కూడా అర్థమవుతుంది. సహజంగానే వాళ్ళు చేసిన పనులు కొంత మనస్తాపం చెందినా కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో దానికి చిన్న తార్కాణం చెబుతాను మీకు, ఫలితం ఎలా ఉంది అనే దానికి ఒక్కరోజు కూడా గడవలేదు.
అవును.
నిన్నటిదాకా ఎక్కడ సభలు పెట్టుకున్నా, చివరికి మహానాడులు పెట్టుకున్నా కూడా ఒక్క బస్సును కూడా అనుమతి ఇవ్వనటువంటి రవాణా శాఖ ఈరోజు భారతీయ జనతా పార్టీతో కలిసి రేపు పొద్దున చిలకలూరుపేటలో సభ నిర్వహించబోతున్నారని, వీళ్ళు కలిసి ప్రయాణం చేస్తున్నారనలోనే మీకు ఎన్ని బస్సులు కావాలని చెప్పని అడిగింది.
ఓకే.
అంటే ఇది చాలు కదా, ఇది వాళ్ళు ఆశించింది.
ఓకే.
దానికే ఈరోజు అడుగులు పడతా ఉన్నాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఈరోజు తన పార్టీని ఏదో ఒక రకంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 10 సంవత్సరాలు చూసుకున్నా కూడా, కానీ ఇప్పుడు పునాదిని చాలా బలంగా నిర్మించుకుంటున్నాడు.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎంత త్యాగం చేశారు, ఓకే, కానీ వైసీపీ వాళ్ళు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ స్టార్ అన్నారు. ఇప్పుడు ప్యాకేజీ తీసుకున్నారు, డబ్బులు అమ్ముడుపోయారు కాబట్టి సీట్లను త్యాగం చేశారు అంటున్నారు. మరి దీనికి ఏం చెప్తారు?
వాళ్ళు అంటానికి ఏముందమ్మా, బట్టగాల్చి మీదేస్తారు. అది పెద్ద వాళ్ళ గురించి అసలు నిజంగా నాకు తెలిసినంత వరకు ఇక ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మాట్లాడుకోకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు భూస్థాపితం అయ్యే పరిస్థితులు ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు ముగ్గురు. వాళ్ళు ఇంకా అసంతృప్తులను రెచ్చగొట్టాలని, ఆర్థికంగా వాళ్ళకి ఏదో ప్రలోభాలు పెట్టేసి ఈ పొత్తును విచ్ఛిన్నం చేయాలని చెప్పని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. వీళ్ళు ఎంత రెచ్చిపోతే ఆయన అంత ఇంకా పదును, ఆయన వ్యూహాలకు పదును పెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. వీళ్ళు ఏదైతే వద్దనుకుంటున్నారో ఆయన చేసి చూపిస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ కలవకూడదని 5 సంవత్సరాల వాళ్ళ మైత్రి బంధంలో వాళ్ళకున్నటువంటి అవకాశాలను దృష్టిలో పెట్టుకొని ప్రసన్నం చేసుకోవాలని ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు చీకొట్టారు. అంటే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావమే కేంద్రం దగ్గర ఉందనేది స్పష్టంగా అర్థమైపోయింది కదా. కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడితే మాత్రం అక్కడ వచ్చిన ఉపయోగం ఏముంది? వాళ్ళు ఏంటి, వాళ్ళ కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక 40-50 సీట్లు గట్టిగా తీసుకుంటే దానివల్ల ఇంకా అసంతృప్తులు పెరిగి వాళ్ళు లబ్ధి పొందాలని ప్రయత్నం చేశారు. ఈరోజు చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఎన్నికల తర్వాత మనం మాట్లాడుకుంటాము. 21 స్థానాలకి 21 స్థానాలు janasena party గెలుస్తుంది.
ఓకే.
161 స్థానాల నుంచి 170 స్థానాలు ఈ కూటమి గెలవబోతుంది.
ఓకే.
ఇది నిశ్చయంగా జరిగే పని. ఈ విషయంలో మాత్రం అభినందనీయుడు, ఆదర్శప్రాయుడుగా మాత్రం పవన్ కళ్యాణ్ గారిని మనం అభినందించాలి.
సార్, ఇప్పుడు బీజేపీ చూసుకుంటే ఒకప్పుడు జగన్ గారికి సపోర్ట్ చేసింది. మరి ఇప్పుడు రాజకీయాలు అంటేనే ఒకదానికి ఒకటి షిఫ్ట్ అవ్వడం, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి జంప్ అవ్వడం. ఇప్పుడు టీడీపీ జనసేనతో పొత్తులో వస్తుంది, ఇంత త్యాగం చేశారు, మరి త్యాగానికి న్యాయం ఉంటుంది అంటారా ఫ్యూచర్లో?
నిస్సందేహంగా ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అవసరం వాళ్ళకి చాలా బాగా ఉంది. దక్షిణ భారతదేశంలో ఈరోజు భారతీయ జనతా పార్టీని కొమ్ము కాయాలి అంటే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే దేశవ్యాప్తంగా అన్ని మిత్రపక్షాలతోటి సమన్వయపరుచుకొని ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తియుక్తులు ఉన్నటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో రాష్ట్రానికి ఈరోజు కేంద్రం కూడా అంతే అవసరం. కాబట్టి ఆ రెండు విషయాలు వాళ్ళ దృష్టిలో ఉన్నాయి. కాబట్టి ఒకళ్ళొకళ్ళు సమన్వయపరుచుకుంటూ ఇటు రాష్ట్రాన్ని గురించి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రానికి ఏం కావాలో, వాళ్ళకి ఎలాంటి సహాయం చేయాలో, సూచనలు ఎలాంటివి చేయాలో. ఇప్పుడు కోవిడ్ సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకున్నారు. ఆ రోజు కూడా ప్రధానమంత్రి గారు ఈయన్ని ప్రతిపక్ష నేత, మనకి వైరిపక్షం అని చెప్పని దూరంగా పెట్టలేదు కదా. ఈ మధ్య జరిగిన సదస్సులో కూడా ఆయనకి పెద్దపీట వేసి మాట్లాడించడం కూడా జరిగింది కదా. అంటే ఆర్థికంగాను భవిష్యత్తు తరాలకు ఏం కావాలని ఆలోచించే విధానంలో చంద్రబాబు నాయుడు గారు ఎటు ముందుంటారనే దూరదృష్టి వాళ్ళకు ఉంది కాబట్టి నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గతంలో పొరపాటు జరిగింది, చంద్రబాబు నాయుడు గారి మీద కోపం కావచ్చు, ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళకి అందిన ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకుని దూరం చేసుకున్నారు ఇద్దరు. అందుట్లో ఇద్దరు పొరపాట్లు ఉన్నాయి, ఒకళ్ళు చెడ్డ ఒకళ్ళు మంచి అని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పొరపాటు జరిగింది కాబట్టి దాంట్లో ఇద్దరు సమాన భాగస్వాములే. మళ్ళీ ఈరోజు కలిసి ఉన్నారు మీరు అన్నట్టు. ఇందులో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. రాజకీయాల తర్వాత అవసరాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అవసరం వాళ్ళకు ఉంది, వాళ్ళ అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి అట్లాగే వీళ్ళిద్దరినీ ఎందుకు కలవాలి, రాష్ట్రం కోసం ఏం చేయాలనే విషయంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవను కూడా మనం తక్కువగా చూడకూడదు. అంతిమంగా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు శుభసూచకాలు వచ్చినాయని చెప్పి మనం భావిస్తున్నాం.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ త్యాగానికి జన సైనికుల్లో జన నాయకుల్లో అసంతృప్తి ఉంది అని అంటే ఏం చెప్తారు?
వాళ్ళలో ఎంతో అసంతృప్తి ఉందో నాకైతే తెలియదు, కానీ భారతీయ జనతా పార్టీని కానివచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి వేసిన అడుగుల మీద తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో 100కి 95 మంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధమైతే గౌరవిస్తున్నారో అంత ఏమాత్రం తగ్గకుండా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు గౌరవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక్క ఓటు కూడా పక్క పడకుండా, అందుకే నేను చెప్పాను 21 స్థానాలకు ఆయన ఏదైతే పోటీ చేస్తున్నాడో 2 లోక్సభ స్థానాలు కూడా ఆయన విజయవంతంగా విజయం చేకూరుతాయి.
Thank you sir.